హాయ్ అండి అందరికీ నమస్తే welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఆ దేవుడి దయ వల్ల అందరం కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే ఉగాది రోజున మనము ఏ టైంలో ఉగాది పచ్చడి తింటే మంచిది, అలాగే ఏ పనులు చేయడం శుభప్రదం, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. యుగాది అంటే సంవత్సరాది, అంటే సంవత్సరం ప్రారంభం అని అర్థం. చైత్రమాసం మొదటి రోజున అంటే చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగు సంవత్సరం మొదటి రోజుని ఉగాదిగా తెలుగు ప్రజలందరూ జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా కర్ణాటక రాష్ట్రాల్లో ఉగాదిని ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన ఉగాది పండుగ జరుపుకుంటున్నారు. ఈ రోజున తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని మన హిందువుల నమ్మకం. మన హిందువుల నమ్మకం ప్రకారం ఈ రోజున కొన్ని పనులు చేయడం శుభప్రదం. అదే సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదట. ఉగాది అంటే నక్షత్ర గమనం, యుగం ప్రారంభమైన రోజు. యుగాది కాలక్రమంలో ఉగాదిగా మారింది. ఈ ఉగాదినే తెలుగు ఈ ఉగాదితోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ సంవత్సరాన్ని అదే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ముగుస్తుంది. అదే సమయంలో కొత్త సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్చి ముప్పై నుంచి మొదలు కానుంది. ఈ ఉగాది పండుగను తెలుగు రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ సాంప్రదాయంగా జరుపుకుంటారు. ఈరోజు ఉగాది పండుగ రోజున పూజ ఏ సమయంలో చేయాలి, ఉగాది రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు కూడా ఈరోజు తెలుసుకుందాం. చైత్రశుద్ధ పాడ్యమి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ ఆదివారం రోజున ఉగాది పండుగను జరుపుకోనున్నారు. ఈరోజు తెలుగు నూతన సంవత్సరం ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం మొదలు కానుంది. ఈ రోజున ఉగాది పండుగ సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు పూజ చేసుకునేందుకు శుభ సమయం. అంతేకాదు, ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు ముప్పై నిమిషాలు వరకు కొత్త బట్టలు ధరించి యజ్ఞోపవేత ధారణ చే చేయవచ్చు. అంతేకాదు, ఈ సమయంలో ఉగాది పచ్చడి తినడానికి శుభ సమయం అని చెబుతున్నారు వేద పండితులు. ఉగాది రోజున ఏదైనా కొత్త వస్తువు కొనడం శుభప్రదం అని కొందరు భావిస్తారు. ఈ నేపథ్యంలో ఉగాది రోజున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల మధ్యలో పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులను కొనుక్కుంటే చాలా మంచిది.
ఉగాది రోజున ఏ పనులు చేయడం శుభప్రదం అంటే ఉగాది రోజును శుభప్రదంగా మనందరం భావిస్తాం. కనుకే రెండు రోజుల ముందే మన ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఉగాది రోజున తెల్లారుజామునే అంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలి. ఇంటిని శుభ్రం చేసి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి. అభ్యగ్న స్నానం అభ్యగ్న స్నానం అంటే నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. కొత్త బట్టలు మంగళకరం కనుక కొత్త బట్టలను ధరించాలి. నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మాలకు వేప కొమ్మలు, మామిడి కొమ్మలతో తోరణాలు కట్టాలి. దేవుడికి పూజ చేసే వేప పువ్వుతో చేసిన వేప పువ్వు పచ్చడిని తినాలి. ఉగాది పర్వదినాన పొరపాటును కూడా చేయకూడని పనులు. ఉగాది పండుగ అంటే ఒక సెంటిమెంట్ మనందరికీ కూడా. ఈరోజు ఎలా గడుస్తుందో అదేవిధంగా ఏడాది మొత్తం అలాగే ఉంటుందని ఓ నమ్మకం. కనుక ఉగాది రోజున కొన్ని పనులు చేయకూడదు. లేదంటే దురదృష్టం వెంటాడుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఉగాది ముందు రోజు సాయంత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేసి చెత్తను ఇంటి నుంచి బయట వేయొద్దు. ఇలా చేయడం వల్ల సంపద బయటకు పోతుందని నమ్మకం. ఉగాది రోజున పొరపాటున కూడా ఇతరులతో గొడవలు, వాగ్వాదాలు చేయవద్దు. అప్పు అప్పుడు ఇవ్వడం లేదా అప్పులు తీసుకోవటం వంటి పనులు కూడా చేయవద్దు. ఉగాది రోజున మాంసాహారం తినొద్దు, మద్యం సేవించవద్దు. జుట్టు కత్తిరించడం లేదా గోళ్ళు కత్తిరించడం కూడా మంచిది కాదు. ఉగాది రోజున చిరిగిన దుస్తులు ధరించకూడదు. అలానే ఉగాది నాడు ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తారు. ఇక ప్రతి పండుగకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నట్లే ఉగాదికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ పండుగ నాడు కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. తింటే మహాపాపం. మాంసాహారం అంటే నాన్ వెజిటేరియన్ అనమాట. సాధారణంగా పండుగ పూట దీపారాధన చేసి పరమాన్నం, శాకాహారం తీసుకుంటాం. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా మాంసాహారం తింటారు. అయితే ఉగాది నాడు మాత్రం ఎవ్వరూ మాంసాహారం ముట్టకూడదు. కొత్త కొత్త ఏడాది పరిశుద్ధంగా ప్రారంభించాలనే ఆలోచనతో కేవలం శాకాహార భోజనం చేస్తారు. అలాగే ఉగాది నా ఉగాది అనే కాదు, ఏ పండగ అయినా సరే మద్యం తీసుకోవడం మంచి పద్ధతి కాదు. పండుగ పూట మత్తులో కూరుకుపోవటం మహా మహా అపరాధం. కనుక ఉగాది నాడు మందు తాగకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లి శాకాహార భోజనం కిందకే వచ్చినప్పటికీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వీటిని తినరు. మరీ ముఖ్యంగా మాలధారణ చేసిన వారు మండల రోజుల పాటు ఉల్లి, వెల్లుల్లికి దూరంగా ఉంటారు. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం వీటిని తామసిక ఆహారంగా భావిస్తారు. వీటిని తింటే మనసు అశాంతికి గురి చేస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. అందుకే ఉగాది పండుగ నాడు కూడా వీటికి దూరంగా ఉంటే మంచిదంటున్నారు వేద పండితులు.
అలాగే ఉగాది అనగా ముందుగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. దీనిలో ప్రధాన పదార్థాలు వేప పువ్వు, చింతపండు రసం. అయితే ఉగాది నాడు ఖచ్చితంగా పచ్చడి తినాలి. వాటిలో చేదు, పులుపు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఉగాది నాడు చేదు, పుల్లని ఆహార పదార్థాలు ఒంటరిగా తీసుకోకూడదని అంటున్నారు పండితులు. అంటే చేదు, పులుపు అవి విడివిడిగా తినకూడదని అర్థం. అలాగే ఉగాది పండుగ నాడు మాంసం, మద్యం తీసుకుంటే సంవత్సరం ప్రారంభంలోనే అశుభాలు కలుగుతాయని నమ్మి చాలామంది వీటికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఉగాది పండుగ నాడు తామసిక ఆహారాలైన ఉల్లిపాయలు, వెల్లుల్లి తింటే మనసు సంచలనంగా మారి ఆధ్యాత్మిక చింతన దూరం అవుతుంది, అంటే మనశ్శాంతి దూరం అవుతుందని అంటారు. అందువల్ల కొన్ని పదార్థాలు తీసుకోకపోతే చాలా మంచిది. సో కొన్ని ఆహార పదార్థాలు తినకపోతే మనకు అంతా మంచిగా జరుగుతుంది. ఉగాది పచ్చడిని ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అందులో తీపి, పులుపు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు తప్పకుండా ఉండేలా చూసుకుంటారు. ఈ పచ్చడి కోసం చెరుకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం, జీలకర్ర, మిరపకాయ వంటివి వాడుతుంటారు. ఇన్ని కలిపి కలిపి చేసి ఉగాది పచ్చడి ఒక ఔషధమని, అంటే ఇవన్నీ కలిపి చేయడం వలన ఉగాది పచ్చడిని ఒక ఔషధమని అంటారు పెద్దలు. ఈ ఉగాది పచ్చడిని ఈ పండుగ నుంచి శ్రీరామనవమి వరకు లేదా చైత్ర పౌర్ణమి వరకు ప్రతిరోజు తింటే శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆ సంవత్సరం అంతా రోగాలు ఏవి లే మన దగ్గరికి రాకుండా ఉంటాయని మన నమ్మకం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఉగాది పచ్చడిని రోగనిరోధక శక్తిని తగ్గించే ఔషధంగా చూస్తారు. అలాగే మనకి పూర్వం నుంచి ఆనవాయితీగా కూడా వస్తుంది. ఉగాది రోజు ఉగాది పచ్చడి తింటే చాలా ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిదని. అలాగే ఉగాది పచ్చడిలో ఉండే వేప పువ్వు కడుపులో ఉన్న నులి పురుగులను చంపేస్తుందని, అలాగే వేపగాలి ఆటలమ్మ, అమ్మోరు లాంటి అంటురోగాలకు దగ్గరికి రానివ్వకుండా కాపాడుతుంది. మామిడికాయ యాంటీ వైరల్ లక్షణాలు కలిగి ఉంది. అలాగే మిరియాలు దగ్గు, జలుబు, పైత్యాలు అదుపులో ఉంచుతాయని, బెల్లం రక్తాన్ని శుద్ధి చేస్తుందని, చింతపండు మలబద్ధకాన్ని, నీరసాన్ని తగ్గిస్తుందని, ఉప్పు ఎండాకాలంలో వచ్చే డీహైడ్రేషన్ తగ్గిస్తుందని, సంవత్సరం అంతా ఎదురయ్యే మంచి చెడులకు, కష్ట సుఖాలకు సమానంగా తీసుకునేలాగా సందేశాన్ని కూడా ఈ ఉగాది పచ్చడి మనకి ఇస్తుంది. అలాగే ఈ సంవత్సరం అంతా అందరూ సంతోషంగా మంచి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములండి. Thank you so much. Like చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.